ఏ మనిషి కూడా ఈ శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, భరించలేని కష్టం వచ్చినప్పుడు ఏ మనిషి కూడా ధైర్యంగా ఉండలేడు. వారంతా కూడా ఏమైపోతారంట? బెదిరిపోతూ ఉంటారు. ఒక రాజు శత్రువుని పట్టుకున్నట్లుగా ఈ శ్రమ వేదన ఏం చేస్తుందంట? మనిషిని పట్టుకుంటాయంట. పట్టుకుని ఏం చేస్తూ ఉంటాయంటే బెదిరిస్తూ ఉంటాయి. పట్టుకుని ఏం చేస్తూ ఉంటాయంటే బంధిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క శ్రమను, కష్టాలను, శోధనను మనిషి అన్న వారు ఎవరు కూడా తట్టుకోలేరన్నమాట. కాబట్టి దేవుని వాక్యం ఏం తెలియజేస్తూ ఉందంటే, ఈ శ్రమలో, ఈ కష్టములో, ఈ శోధనలో నిలబడి దేవునికి మొరపెట్టాలని దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఏమాత్రము కూడా బెదిరిపోకుండా, ఏమాత్రము కూడా కృంగిపోకుండా, ఏమాత్రము కూడా నీరసించిపోకుండా ఈ శ్రమలో, కష్టములో, శోధనలో దేవునికి మనము మొరపెట్టేవారుగా ఉండాలి. సామెతల గ్రంథంలో మరొక మాట కనబడుతుంది కదా, శ్రమ దినమున కృంగిన ఎడల నువ్వు చేత కాని వాడవు.
నువ్వు చేతకాని వాడవు.